Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరింకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళేటప్పుడు ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. జాతీయ ఉత్తమ నటుడు పురస్కారం భారతదేశంలోని ప్రతి సంవత్సరం జాతీయ చలనచిత్ర పురస్కారాలలో భాగంగా ఇవ్వబడుతుంది. ఇది భారత ప్రభుత్వం ద్వారా ప్రదానం చేయబడుతుంది. దీనిని రాష్ట్రపతి చేతుల మీదుగా అందజేస్తారు. ఈ పురస్కారం వెండి కమలంతో పాటు 50,000 రూపాయల నగదును ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు అత్యధికంగా జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని అందుకున్న హీరోల లిస్టును గమనిస్తే కమల్ హాసన్ 3 సార్లు, మమ్ముట్టి 3 సార్లు, అమితాబ్ బచ్చన్కు 3 సార్లు అందుకోవడం జరిగింది. పుష్ప సినిమాకు గాను 2023లో జాతీయ ఉత్తమ నటుడుగా Allu arjun award సొంతం చేసుకున్నారు. అయితే 2024లో పుష్ప సినిమాకు సీక్వెల్గా తెరకెక్కిన పుష్ప 2లో Allu arjun నటన చూసిన వారంతా రెండోసారి ఆయన జాతీయ అవార్డు సొంతం చేసుకోవడం ఖాయమని భావించారు. పుష్ప 2 సినిమాలో Allu arjun నట విశ్వరూపం ప్రదర్శించారు. జాతరలో వచ్చే ఫైట్, క్లైమాక్స్లో వచ్చే సీన్లలో Allu arjun నటన చూసి వారంతా పిచ్చెక్కిపోయారు. పుష్ప 2 సినిమాతో Allu arjun పేరు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మారుమోగిపోయింది. దీంతో Allu arjun రెండోసారి జాతీయ అవార్డు కొట్టడం పక్కా అని అంతా ఫిక్స్ అయ్యారు. అయితే Allu arjun స్పీడుకు ఓ హీరో బ్రేకులు వేశారు. ఆ హీరో మరెవరో కాదు, బాలీవుడ్ యంగ్ హీరో విక్కీ కౌశల్. అతను తాజాగా నటించిన చిత్రం ఛావా మహారాష్ట్రలో దేవుడిగా కొలిచే ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజ్ జీవిత కథతో ప్రేక్షకుల ముందుకొచ్చిన సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో విక్కీ కౌశల్ సంభాజీ మహారాజ్గా నటించారు. ప్రస్తుతం బాలీవుడ్లో ఈ సినిమా ఓ సంచలనమనే చెప్పాలి. ఈ సినిమాపై సోషల్ మీడియా వేదికగా విమర్శలు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. ముఖ్యంగా విక్కీ కౌశల్ తన పాత్రకు జీవం పోశారంటూ పోస్టులు పెడుతున్నారు. చివరి 40 నిమిషాలు అద్భుతంగా ఉందని, దీన్ని వర్ణించడానికి మాటలు కూడా రావడం లేదని అభిప్రాయం వ్యక్తమవుతుంది. విక్కీ కౌశల్ నటనకు ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. హిందీలో మాత్రమే విడుదల కావడం చావా సినిమాకు మైనస్గా మారింది. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా విడుదలై ఉంటే దీని కథ మరోలా ఉండేదని సినీ పండితులు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ జాతీయ అవార్డు విషయంలో విక్కీ కౌశల్ Allu arjunకు గట్టి పోటీ ఇస్తారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీని గురించి మీరేమంటారు? ఈసారి జాతీయ అవార్డు Allu arjunకి దక్కుతుందా లేదా విక్కీ కౌశల్ దక్కుతుందా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.